Hi all, welcome back to our channel. వీళ్ళందరినీ చూస్తే మీకు మ్యాటర్ అప్పుడే అర్థమై ఉంటుంది. ఏం లేదండి, మేమైతే ఈరోజు షాపింగ్కి వచ్చేసాము నర్సరావుపేట.
వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి, కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
సో రీసెంట్గా నేను కొన్ని shorts కూడా పెట్టాను, మా ఊర్లో గుడి ప్రతిష్ట అని చెప్పి. సో ప్రతిష్ట కాబట్టి ఊర్లో అందరూ వాళ్ళ ఇంటి ఆడపిల్లల్ని చుట్టాలని పిలుచుకొని వాళ్ళకి బట్టలు పెట్టి ఉన్నంతలో బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో అందుకోసమే ఈ షాపింగ్. మేమైతే గాంధీ కాంప్లెక్స్కి వచ్చాము నర్సరావుపేట. ఇక్కడ అన్నీ మనకి అవైలబుల్గా దొరుకుతాయి. సో రైట్ ఫ్రమ్ అన్ని చిన్నపిల్లల గౌన్లు, చిన్నపిల్లల టాప్స్, చిన్నపిల్లల dresses, gents, ladies, what not everything అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇది ఇంద్రలోక్. ఇక్కడ కిడ్స్ వేర్ స్పెషల్ అన్నమాట. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. ఇక్కడ మనకి స్టిచ్చింగ్ కూడా ఇక్కడే చేసేస్తారు. సో మనం ఏదైనా నచ్చి క్లాత్స్, ఓన్లీ క్లాత్ అయినా కొనుక్కొని స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. హోల్సేల్ ప్రైసెస్ కూడా ఇస్తున్నారు. సో మన వాళ్ళు ఇక్కడ రెడీగా ఉన్నారు. ఇప్పుడైతే మనం సో ఇదే కళ్యాణి టెక్స్టైల్స్. సో ఇక్కడ మనకు అన్ని రకాల పట్టు చీరలు, నేత చీరలు, అన్ని రకాల చీరలు ఇక్కడ ఉన్నాయి. సో మనం ఏ ప్రైస్ అడిగితే ఆ ప్రైస్లో మనకి వీళ్ళు చీరలు అయితే చూపిస్తారు. సో అందుకే మన వాళ్ళందరూ ఇక్కడికే వచ్చారు. సో ఒకసారి వీళ్ళ స్టోర్లో అయితే మనం చూసేద్దాం. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనం బల్క్లో తీసుకొని రీసేల్ కూడా చేసుకోవచ్చు. మనకి హోల్సేల్ ప్రైసెస్కే ఇస్తున్నారు. సో మా వాళ్ళు అయితే ఒక్కొక్కళ్ళు థర్టీ శారీస్, ఫార్టీ శారీస్ అలా సో అలా బల్క్లో తీసుకున్నారనమాట. బిల్ అయితే చాలా అయింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎస్పెషల్లీ వాషబుల్ శారీస్. అండ్ ఇక్కడ మా వాళ్ళన్నీ సర్దేసి పెట్టేసుకున్నారు. నేను జస్ట్ వీడియో కోసం మళ్ళీ ఉపదీసి తీయించాను. కలెక్షన్ అయితే బాగుంది. ఓనర్ అంకుల్ కూడా చాలా సపోర్టివ్. సో మనకు నచ్చినవన్నీ చూపిస్తారు. సో ఈలోగా మనం మిగిలిన షాప్స్ అన్ని చూసేద్దాం. ఇంద్రలోకి ఆల్రెడీ చూసేసాం కదా. సో ఎదురుగా కూడా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నారు ఆంటీ. సో మనం స్టిచ్చింగ్ ఇక్కడ మెటీరియల్ ఇచ్చేసి స్టిచ్ చేయించుకోవచ్చు. ఇక్కడ మనకి మ్యాచింగ్ సెంటర్స్, టైలర్స్, మగ్గం వర్క్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
సో మీకు ఎప్పుడైనా ఫ్రీ టైంలో వచ్చి మీరు ఇక్కడ shopping చేసుకోవచ్చు. సో ఇదిగోండి, ఇది మ్యాచింగ్ సెంటర్. సో ఇక్కడ అన్ని రకాల మ్యాచింగ్ ఐటమ్స్ దొరుకుతాయి.
సో మనం ఈ వీడియో కవర్ చేసే లోపైన మా వాళ్ళ shopping అయిందో లేదో ఒకసారి చూసేద్దాం.
మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. సో అయిపోయిందండి shopping అయితే. సో మా వాళ్ళు ఒక ఆటోని మాట్లాడారు. సో మొత్తం లగేజ్ మోయలేం కదా అందరం కలిసి. సో ఈరోజు అయితే చాలా త్వరగా shopping అయిపోయినట్టే, because అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి కాబట్టి. లేదంటే ఎన్ని కొట్లు తిరగాల్సి వచ్చేదో. సో బతికించారు. సో ఇప్పుడైతే మనం ఇంకా ఆటో ఎక్కేసి నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళాలి. సో ఎందుకంటే మా వాళ్ళు చీరలు అయితే కొన్నారు, కానీ అవి ఇవ్వడానికి చీరల కవర్లు అయితే కొనలేదు. సో వాటి కోసం ఇక్కడికైతే వచ్చేసాం, దేవి ప్లాస్టిక్స్. ఇక్కడైతే అన్ని హోల్సేల్ ప్రైసెస్కే ఇస్తారు. అన్ని paper plates, glasses, disposals, so అన్ని రకాల ఐటమ్స్ అయినా ఇక్కడ ఉన్నాయి, పేపర్ ఐటమ్స్. సో మనం ఇక్కడైతే హోల్సేల్ ప్రైస్కే పర్చేస్ చేయొచ్చు. సో మా వాళ్ళు అయితే తీసేసుకున్నారు. సో మీరు కూడా మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కానీ, పెళ్ళిళ్ళు కానీ, సో ఇలాంటివి ఏమన్నా, సో ఏదైనా విందు లాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే వాటికి కావాల్సిన ఐటమ్స్ మీరు ఇక్కడ కొనుక్కోవచ్చు. సో అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి చెప్పినట్టు. సో ఇప్పుడైతే మా వాళ్ళ shopping అయిపోయింది ఇక్కడ. సో ఇంటికి వచ్చేసరికి నైట్ ఎయిట్ అయింది. మీలో ఎంతమందికి హ్యాబిట్ ఉందో లేదో కానీ నాకైతే shopping చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కళ్ళకి ఓపెన్ చేసి చూసుకుంటే గానీ హ్యాపీనెస్ ఉండదండి. నెక్స్ట్ వీడియోలో రివ్యూ ఒకసారి పెడతాను, చూసేద్దాం. అంతే ఈ video. Thanks for watching. Subscribe చేసుకోండి.